హరి ఓం. శ్రీ గురుభ్యో నమః. శ్రీ సర్వేశ్వరానంద సద్గురు పరబ్రహ్మణే నమః. శ్రీ స్వామివారు భక్తులకి చేసే బోధలు. ఆ బోధల్లో స్వామివారు ఇలా అంటున్నారమ్మా, క్రమం తప్పకుండా మంత్రజపం చేయండి. జపము వల్ల పాపము పటాపంచలవుతుంది. పక్షి మొదట ఎగురుటకు ప్రయత్నించినప్పుడు ఒక్కసారిగా పైకి ఎగరలేదు కదా. కొద్ది కొద్దిగా ఎగరడానికి ప్రయత్నించి ప్రయత్నించి చెట్లు గుట్టలు దాటి తర్వాత ఆకాశంలో విహరించగలుగుతుంది. అలాగే బరువులు చిన్న చిన్నవి ఎత్తడానికి ప్రయత్నించి ఆ తర్వాత పెద్ద బరువులను సునాయాసంగా ఎత్తగలిగినట్లే జపము క్రమక్రమంగా పెంచుకుంటే నీ పాపరాశిని అంతటినీ దగ్ధం చేసి ఏ కొద్ది పుణ్యమున్నా నిన్ను గొప్పవాడిగా చేస్తుంది. మేఘాలు, తటాకాలు, వృక్షాలు, సత్పురుషులు పరోపకారమును బోధించు దీపస్తంభాలు లాంటివి. మేఘాలు, తటాకాలు, వృక్షాలు, సత్పురుషులు పరోపకారాన్ని మనకి బోధించేటువంటి దీపస్తంభాలు లాంటివి. వీటిని చూసి మనం పరోపకారం అంటే ఎలా చేయాలి అన్నదాన్ని గుర్తించవచ్చు అనమాట.
అవును.
భూమి లోపల మట్టి చేత కప్పబడిన వజ్రం యొక్క కాంతి బయటికి తెలియని విధంగా మాయ చేత లోతుగా పూడ్చబడిన మీ ఆత్మ అనే వజ్రం మీ మనసులకు అగోచరంగా ఉంటుంది. మీ హృదయంలోనే ఉంది. మాయా మోహం చేత కప్పబడిపోయి మీ ఆత్మస్వరూపం మీకు మీ మనసుకు అగోచరంగా ఉంది. అట్టి దానిని మీరు కరతలామలకంగా గురుమంత్రం సిద్ధి ద్వారా అందుకోగలుగుతారు. అటువంటి దాన్ని మీరు పొందాలి అంటే మీ అంతఃకరణలో మనసులో ఉన్నటువంటి మాయ తొలగిపోవాలి అంటే అది చేతిలో ఉన్న ఉసిరికిలాగా నీవు నీ హృదయంలో ఉన్నటువంటి ఆత్మప్రకాశ రత్నాన్ని పొందాలి అంటే గురుమంత్ర సిద్ధి ద్వారా గురువు చెప్పిన మంత్రాన్ని నిరంతర నిరంతర అనుసంధానము చేసుకోవాలి చేసుకోవడం ద్వారా అందుకోగలరు. నేనెవడను అను విచారణ ద్వారా మీరు మీ ఆత్మలాభాన్ని పొందండి. మీరు ఆత్మస్వరూపులై ఉన్నారు. అట్టి మీరు మిమ్ము మరిచిపోయి మీరు కానిది నేను అనుకుంటున్నారు. అందుచేత నేనెవడినా అని మిమ్మల్ని మీరే విచారణ చేసుకుంటే మీరు మీ నిజస్వరూప ఆత్మ అనే లాభాన్ని పొందగలుగుతారు. నేను అను తలంపు యొక్క మూలాన్ని గుర్తించండి. ఈ నేనన్న తలంపు ఎక్కడి నుంచి వస్తుందో సూక్ష్మ దృష్టితో గుర్తించండి. నేను నా స్వరూపము ఏమి అని విచారణ చేయగా చేయగా మీ స్వరూపము ఏమిటో తెలుసుకోగలిగే శక్తి మీకే కలుగుతుంది. మొదట్లో కలక్కపోవచ్చు. చేయగా చేయగా వదలకుండా మీరు మీ నేను మీదే దృష్టి పెట్టి చూస్తూ ఉంటే మీ స్వరూపం ఏమిటో మీకే తెలుసుకోగలిగిన శక్తి కలుగుతుంది. ఈ విచారణ వల్ల మనసు లయిస్తుంది.
ఈ స్థితిలో మీకు పూర్వవాసన వేగంతో మనసు మరలా మరలా తోస్తూ విషయాకారం పొంది విక్షేపం పొందించుచున్నచో మళ్ళీ చక్కగా గురుమంత్రాన్ని జపిస్తూ ఉండండి.
హ్మ్.
గురుమంత్రం వల్ల మనలో కప్పబడినటువంటి మాయ తొలగిపోతుంది. అప్పుడు మీరు ఆత్మస్వరూపాన్ని తెలుసుకోగలుగుతారు. అయితే అట్టి దాన్ని మీరు తేలిగ్గా తెలుసుకోవాలంటే గురు మంత్రాన్ని నిరంతర అనుసంధానం చేసుకోవాలి. అలా చేసుకుంటూ చేసుకుంటూ నేనెవడిని అన్న విచారణ చేసుకోవడం వల్ల మీ నిజస్వరూపం మీకు అనుభవానికి వస్తుంది. అందుచేత నేను అన్న తలంపు మూలాన్ని గుర్తించాలి.
హ్మ్.
నేను నా స్వరూపము ఏమిటా అని విచారణ చేయగా చేయగా మీ స్వరూపం ఏమిటో మీకు తెలుసుకోగలిగే శక్తి కలుగుతుంది. ఈ విచారణ వల్ల ఏమిటంటే మనసు లయించిపోతుంది.
అవును.
ఈ స్థితిలో మీకు పూర్వవాసన వేగం ఆ స్థితిలోకి వచ్చినా లయిస్తుంది కదా, నశించలేదు మనసు అక్కడ.
ఆ! లయించింది.
అంచేత ఈ స్థితిలో మీకు పూర్వవాసన వేగంతో మనసు మళ్ళా మళ్ళా తోస్తూ విషయాకారమును పొంది విక్షేపము కనుక కలిగిస్తూ ఉంటే మళ్ళీ చక్కగా గురుమంత్రం జపించండి.
హ్మ్.
గురుమంత్రం చేసి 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 మనస్సు లయిస్తున్నప్పుడు అక్కడ ఏ దృశ్యము ఏ ఏ శబ్దము కనిపించని స్థితిలో నేనెవడినా అన్నటువంటి ఏకాగ్ర దృష్టితో ఉండండి. ఉండగా ఉండగా మీకు మీ ఆత్మస్వరూపం ఏమిటో మీకే తెలిసి వస్తుంది. ఆ స్థితిలో మనసు లయించి ఉంది గనక ఆత్మస్వరూప అనుభవం ఇంతో అంతా కలిగినా మళ్ళీ ఉన్నట్టుండి మీకు పూర్వవాసన వేగం వల్ల మనసు మళ్ళా మళ్ళా తోస్తూ విషయాకారమును పొంది విక్షేపాన్ని కలిగిస్తూ ఉంటుంది. సాధకుడికి కలిగేటువంటి అవరోధాలు ఎలా ఉంటాయో చెప్తున్నారమ్మా.
అదే.
అంచేత మళ్ళీ అప్పుడు అటువంటి విక్షేపము కలగబోతుంది అని తెలిసిన క్షణంలో మళ్ళీ గురుమంత్రాన్ని జపిస్తూ ఉండాలి.
పట్టుకోవాలి. హ్మ్.
అంతగా పన్య విషయాన్ని రానివ్వకూడదు అనమాట.
హ్మ్.
గురుసేవ చేస్తూ ఉంటే గురువు కంటే వేరే దైవము లేడు అన్న భావం ఆరూఢం చేసుకోవాలి. గురుసేవ చేస్తూ ఉండాలి. గురువు కంటే వేరైన దైవము లేనే లేడు అన్నటువంటి భావాన్ని దృఢం చేసుకోవాలి.
హ్మ్.
ఈ అనంత విశాలమైన విశ్వమందంతటా కూడా గురు పరమాత్మనే దర్శించండి. గురు పరమాత్మ అంటే ఈ విశ్వమంతా నిండి ఉండి సమస్త జీవుల హృదయాలలోనూ చైతన్యమై ఉన్నవాడెవడో అతడే గురువు.
హ్మ్.
ఆ గురు పరమాత్మని విశ్వమంతా విశాలమైన విశ్వం, అనంతమైన విశ్వం, దీని నిండా ఆ గురు పరమాత్మయే, ఆ అఖండ చైతన్య ప్రకాశ స్వరూపుడైన పరమాత్మ గురుడే నిండి ఉన్నాడు అని దర్శిస్తూ ఉండండి.
అన్ని నామరూపాలతో నిండి ఉండే ఆ చైతన్యమే నా గురుదేవుడు అన్న భావనని మనం గట్టిగా రూఢి చేసుకోవాలి.
హ్మ్.
అన్ని నామరూపాలలో నిండి ఉన్నటువంటి అన్నిటికీ సజీవత్వాన్ని, చైతన్యాన్ని, కదలికల్ని కలిగింప చేస్తున్నటువంటి ఆ దివ్య చైతన్యమే నా గురుదేవుడు అన్న భావన బాగా రూఢి చేసుకోండి. గురుదేవుడు అంటే ఒక నామరూపాలకి పరిమితమైన వాడుగా భ్రమించొద్దు.
హ్మ్.
ఏది పొందదగిందో దానిని గురుపాద పద్మ సేవనము చేత పొందాము అని నిశ్చయించుకోండి. ఇంతవరకు ఏదైనా పొందినా, ఇక ముందు పొందబోయినా ఇదంతా నా గురుదేవుల యొక్క పాద పద్మముల యొక్క సేవ చేతనే పొందగలిగాము అని నిశ్చయించుకోండి.
హ్మ్.
ఈ సకల జగత్తుకి ఆధార వస్తువు చైతన్యమే. ఆ చైతన్యమే నా గురుదేవుడు,
అంతే.
అదే నా ఆత్మస్వరూపం కూడా.
హ్మ్.
కనుక విశ్వమంతటా ఏకంగా నిలిచిన ఆ అద్వయమూర్తితో నాకు అభేద బుద్ధి కలుగుగాక. విశ్వమంతా ఏకంగా నిలిచి ఉన్నటువంటి రెండోది ఉన్నది అతనొక్కడే.
హ్మ్.
అట్టి దివ్యమూర్తితో నేను అభేద బుద్ధి కలుగు, ఆయన ఆయన వేరు నేను వేరు అన్న బుద్ధి తొలుగుగాక. మరి నీ యందు కూడా అదే కదా ఉంది.
అవును.
విశ్వమంతటా ఏకంగా నిలిచినటువంటి ఆ అద్వయమూర్తితో నాకు అభేద బుద్ధి కలుగుగాక. సదా ఆ గురుమూర్తి దివ్యవాణి మమ్మల్ని ఉద్ధరించుగాక అని తలంచుచు శ్రవణము చేసిన దానిని మరలా మరలా మననము చేసి తరించాలి.
హ్మ్.
హరి ఓం తత్సత్ అని ఆశీర్వదించారు గురుదేవులు. ఈ అమృత బిందువుల్ని భక్తుల హృదయాల్లో నింపుకొని ఆనంద పరవశులయ్యారు. హరి ఓం నమః.